అందరికీ నమస్కారం. నా పేరు మెట్టు శ్రీధర్. మరి ఈరోజు రామచంద్రాపురంలో మరి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ బలరామన్న గారి ఆధ్వర్యంలో వరుసగా 8వ సంవత్సరము ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి నేను అనేక కార్యక్రమాల్లో గిట మా బలరామన్న గురించి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా నేను ఆ వ్యక్తితో మరి సావాసం చేయడం జరుగుతూ ఉన్నది. అనునిత్యం గిట ఆయనకు ఉన్న ఆదాయంలో ఎంతో కొంత ఈ సమాజానికి తిరిగి ఇవ్వాలి, ఈ పేద ప్రజలకు తనకు తోచిన సహాయం చేయాలని చెప్పి మరి లక్షల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తులు గిట ఆలోచించని విధంగా ఆయన చేసుకునే ఒక బిజినెస్ ద్వారా మరి ఎంతో కొంత ఆర్జించి దానిలో కొంత మొత్తాన్ని నిరంతరం ఈ సమాజ బాగు కోసం, ఈ ప్రజల బాగు కోసం ఆయన కేటాయించడం జరుగుతూ ఉన్నది. మరి ఆ రోజు శ్రీకృష్ణుని సోదరుడైనటువంటి బలరాముడు హలాన్ని పట్టుకొని వ్యవసాయం చేస్తే, ఈరోజు మా సోదరుడు బలరాముడు మరి తనకు తోచిన సహాయాన్ని ఈ ప్రజలకు చేయడం, ఆ వ్యక్తి నాకు పరిచయం అవ్వడం నిజంగా నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా. ఇవాళ మరి ఈ సమాజం నుండి అనేక రకాలుగా లాభం పొందుతున్న మనుషులుగా మనం ఎంతో కొంత ఈ సమాజానికి తిరిగి ఇవ్వడం, ఈ ప్రజల ముఖాల్లో సంతోషం కోసం మరి మనం పరితపించడం అనేది చాలా ఉత్తమమైన విషయం. మరి అలా పైన చూస్తూ ఉంటే సూర్యుడి గిట ఈ పచ్చదనం తగ్గిపోవడం వల్ల విపరీతమైన మరి ఎండగొట్టడం వల్ల ప్రజలు మరి దాహం అనేది విపరీతంగా వేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా రోడ్డు పొంటి ఎవరైతే పోతూ ఉంటారో వాహనదారులు, పాదచారులు వాళ్ళు గిట ఈ చలివేంద్రాన్ని ఉపయోగించుకొని వాళ్ళ దాహార్తిని తీర్చుకోవాలి. మరి ఇటువంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే బలాన్ని గిట మా బలరామన్నకి ఆ దేవుడు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక కుటుంబ వాతావరణాన్ని ఇక్కడ కల్పించినటువంటి సాయినగర్ కాలనీ వాసులందరికీ గిట నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ మన ఇంట్లో ఏదైనా పండుగ అయితే మనది మనకే. ఇవాళ కుటుంబాలు చిన్నగా అయిపోయినాయి, మనుషుల మధ్య ప్రేమలు తగ్గిపోయినాయి, మరి సమాజం పట్ల గిట ఒక అవగాహన రాహిత్యం అనేది ఏర్పడింది. కాబట్టి మరి ఈ కాలనీ వాసులను చూస్తుంటే గిట వీళ్ళందరి గిట సొంత అన్నదమ్ములలాగా చిన్న అయినా పెద్ద అయినా మామ అల్లుడు ఆ విధంగా మరి కలుపుకోనితనంతో ఉండి ఈ ఉగాదిని ఈ చలివేంద్రం ద్వారా సెలబ్రేట్ చేసుకోవడం అనేది నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా బలరామన్న గారికి హృదయపూర్వక, మా లక్ష్మణన్న గారికి గిట హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ గిట పేరు పేరున సంతోషన్న గిట మరి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అని గిట బలరామన్న చెప్తున్నాడు. సంతోషన్న వారి పేరులో ఉన్న సంతోషం గిట జీవితాంతం వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నమస్కారం.